ఎప్పుడు కూడా దేవుడిని అవసరాలు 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 అవి చెప్పుకోవడానికే దేవుడు అన్నట్టుగా అర్థం చేసుకున్నారు. అలాగని దేవుడికి మీ బాధలు చెప్పుకోవద్దు, కష్టాలు చెప్పుకోవద్దు అని చెప్పడం లేదండి. దేవుడే చెప్పాడు బైబిల్లో, మీ చింత యావత్తును నా మీద వేయండి. అలాగని దేవుడు అంటే ఎప్పుడూ వన్ సైడ్గా కష్టాలు చెప్పుకునేవాడేనా? ఏమర్థం అయ్యాడు అసలు దేవుడు? ఎప్పుడూ ఆయనకు దుఃఖాలే చెప్తావా? ఇప్పుడు ఇందాక ఒక మాట చెప్పాడు కదా నీకు, నన్ను పరిశీలనగా తెలుసుకునేటాన్ని బట్టి నేను ఏం చేస్తాను, ఆనందిస్తాను అన్నాడు కదా. మరి దేవుడికి ఎప్పుడు ఆనందాలు ఇవ్వవా? నువ్వు బాధల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేసుకో, సంతోషంగా ఉన్నప్పుడు బైబిల్ చదువుకుంటావా? సంతోషంగా ఉన్నప్పుడు బైబిల్ చదువుకుని, దేవా ఈ రోజు ఒక పుస్తకం చదివేశాను, మీ గురించి నాకు చాలా విషయాలు అర్థమైపోయాయని దేవుని ఏమైనా వాక్యం చదువుకుని సంతోష పెడతావా? బైబిల్ తరగతులకు వచ్చి సంతోష పెడతావా? దేవుణ్ణి ఆనంద పెట్టే వాళ్ళు లేరు, దేవుణ్ణి సంతోష పెట్టే వాళ్ళు లేరు. దేవుడు అనగానే కష్టాలు చెప్పుకునేవాడు, అవసరాలు చెప్పుకునేవాడు, ఇలా గుర్తేసేసారు దేవుడికి. నీ తండ్రికి ఏమున్నాయి? ఆనందాలు ఉన్నాయి, ఆనందాలు ఉన్నాయి. నిత్యము ఆయన సన్నిధిలో ఆనందమనట, సంతోషమనట. ఎప్పుడు? ఈ భూమి మీదకి రాక మునుపు, నరులు కలగక మునుపు దేవుడు సృష్టిని కడుతున్నప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడట, చాలా ఆనందంగా ఉన్నారట. ఎందుకంటే బాధ పెట్టే మనం రాలేదు కదా అప్పటికి. ఇంకా దేవుడు ప్రేమామయుడైన దేవుడిని కోపపడి దేవుడిగా మార్చే మనుషులు రాలేదు కదా అప్పటికి. ఇంకా దేవుడు క్రోధంతో నిండిపోయిన వాడిగా, మనుషుల పాపాలతో కోపం తెచ్చుకునేవాడిగా, ఎవడి దేవుడిని మార్చేయడానికి అప్పుడు మనుషులు లేరు కదా. చాలా పీస్ఫుల్ గా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉన్నాడు యేసుప్రభు. తండ్రి అయిన దేవుడు ఆనందంగా ఉన్నాడు. మనుషులు వచ్చారండి, వాళ్ళ ఆనందాలన్నీ చెరిగిపోయాయి.